జై శ్రీరామ్. శ్రీ సీతారామస్వామి దేవాలయము అమ్మపల్లి. అమ్మపల్లి శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయము Hyderabad కు సమీపంలోని అమ్మపల్లి ఊరు శంషాబాద్ మండలంలో ఉన్న అతి పురాతన దేవాలయం. ఈ దేవాలయాన్ని పదమూడవ శతాబ్దంలో వేంగి చాళుక్యులు నిర్మించినట్లు చెబుతున్నారు. ముప్పై అడుగుల ఎత్తులో నిర్మించిన గోపురం ప్రధాన ఆకర్షణ. ఈ దేవాలయంలో ప్రతి సంవత్సరము శ్రీరామనవమి, శివరాత్రి ఉత్సవాలను చాలా వైభవంగా జరుపుతారు. అమ్మపల్లి శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయం చారిత్రక ప్రాధాన్యం రీత్యా స్థల పురాణ ప్రాశస్త్యంతో వాస్తుకళతో ప్రాచుర్యం చెందటమే కాకుండా వివాహ వేదికలకు, సినిమా షూటింగులకు కూడా ఎంతో పేరుగాంచిన ప్రదేశము. సీతమ్మవారి ఇక్కడ కొలువుదీరడంతో ఆ ఊరికి అమ్మపల్లి అని పేరు వచ్చిందని చెప్తారు. ఈ ఆలయంలో రాముల వారు కళ్యాణరాముడుగా, సీతమ్మవారు సంతాన ప్రదాయినిగా భక్తుల పూజలు అందుకుంటున్నారు. పెళ్లి కావాలనుకునే వాళ్ళు మరియు సంతానం కోసం కలలు కనేవాళ్ళు ఈ గుడిలోని సీతారాముల్ని దర్శించి మొక్కుకుంటారట. ముఖమంటపంలో కూర్మం ఉండటం వల్ల ఈ క్షేత్ర దర్శనం మోక్షాన్ని ప్రసాదిస్తుందని కూడా విశ్వసిస్తారు. తప్పకుండా సందర్శించవలసిన పుణ్యక్షేత్రాలలో ఈ ఆలయం ఒకటి. ఈ గుడి ప్రాంగణంలో రెండు నీటి గుండాలు ఉన్నాయి. ఒక గుండాన్ని రాజులు స్నానానికి, మరో గుండాన్ని శ్రీరాముల వారి చక్రతీర్థానికి ఉపయోగించేవారని చెబుతుంటారు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్.